నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన నెల గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే ధనుర్మాసం. పేరు వినగానే ఇది కేవలం క్యాలెండర్లో ఒక నెల అనుకుంటే పొరపాటే. ఎందుకంటే దీని వెనుక పెద్ద ఖగోళశాస్త్రం, ఆధ్యాత్మికత, ఇంకా చాలా లోతైన తత్వశాస్త్రం కూడా దాగి ఉంది. మరి ఆలస్యమెందుకు? దీని లోతుల్లోకెళ్ళి అసలు కథేంటో తెలుసుకుందాం. అవును, సరిగ్గా ఈ రోజు నుంచే. అందుకే దీని ప్రాముఖ్యత ఏంటో తెలుసుకోవడానికి ఇదే సరైన సమయం. ఇది కేవలం క్యాలెండర్లో ఒక తేదీ మారడం కాదు, ఇది విశ్వస్థాయిలో జరిగే ఒక పెద్ద మార్పనమాట. సరే, ముందుగా అసలు ఈ ధనుర్మాసమంటే ఏమిటి? దీని వెనుక ఉన్న సైన్స్ అంటే ఖగోళశాస్త్రం ఏం చెప్తోందో చూద్దాం. ఎందుకంటే మన పెద్దలు చెప్పిన ప్రతి ఆచారం వెనుక ఖచ్చితంగా ఒక శాస్త్రీయమైన కారణం ఉంటుంది కదా. సింపుల్గా చెప్పాలంటే, సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించి అక్కడి నుండి మకర రాశిలోకి వెళ్లేంతవరకు ఉండే సమయాన్నే ధనుర్మాసం అంటారు. వినడానికిది సూర్యుడు మామూలు ప్రయాణంలాగే ఉంది కదా, కానీ మరి దీనికింత ప్రత్యేకత ఎందుకొచ్చిందో? అక్కడే ఉందసలు విషయం. ఇది కేవలం ఒక ఖగోళ సంఘటన మాత్రమే కాదు, దీనికి ఒక దివ్యమైన ప్రాముఖ్యత కూడా ఉంది. అందుకే దీన్ని ఏకంగా దేవతల మాసం అని పిలుస్తారు. అసలా పేరెందుకొచ్చిందో ఇప్పుడే చూద్దాం. దీని ప్రాముఖ్యతకి సాక్ష్యం ఎక్కడో లేదు, సాక్షాత్తు భగవద్గీతలోనే ఉంది. శ్రీకృష్ణ పరమాత్ముడేమంటాడంటే, మాసానాం మార్గశీర్షోహం, అంటే నెలలన్నింటిలో నేను మార్గశీర్షమాసాన్ని. ఆహా, స్వయంగా భగవంతుడే ఇలా చెప్పాక ఇంతకన్నా గొప్ప ప్రమాణం ఇంకేం కావాలి చెప్పండి? ఈ ఒక్క మాట చాలు ఈ నెల ఎంత గొప్పదో అర్థం చేసుకోవడానికి. ఇక్కడే ఇంకో చాలా చాలా ఆసక్తికరమైన విషయం ఉంది. మన టైం క్యాలిక్యులేషన్కి దేవతల టైం క్యాలిక్యులేషన్కి అస్సలు పోలికే ఉండదు. మనం భూమి మీద గడిపే ఒక పూర్తి సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు స్వర్గంలో దేవతలకు కేవలం ఒక్కరోజు మాత్రమే. ఊహించుకోవడానికి చాలా అద్భుతంగా ఉంది కదా. ఓకే, ఇప్పుడు ఆ లెక్కన చూద్దాం. మన ఒక సంవత్సరం వాళ్లకి ఒక రోజు అయితే ఈ మార్గశీర్షమాసం దేవతలకు ఏమవుతుంది? అదే వాళ్లకి అత్యంత పవిత్రమైన బ్రహ్మీముహూర్తం. అంటే వాళ్ల రోజులో తెల్లవారుజామున వచ్చే ఆ పవిత్రమైన సమయమనమాట. మరి అసలు ఈ బ్రహ్మీముహూర్తం అంటే ఏమిటి? సింపుల్, సూర్యోదయానికి ముందు వచ్చే పవిత్రమైన సమయం. ఆధ్యాత్మిక సాధన చేసుకోవడానికి, ధ్యానం చేయడానికి ఇది చాలా పవర్ఫుల్ టైం అని బలంగా నమ్ముతారు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే ఈ బ్రహ్మీ ముహూర్తం సూర్యోదయానికి సరిగ్గా తొంభై ఆరు నిమిషాల ముందు మొదలవుతుంది. ఆ సమయంలో కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి చాలా యాక్టివ్గా ఉంటుందని, అందుకే ఆ టైంలో చేసే సాధనకు ఎన్నో రెట్ల ఫలితముంటుందని నమ్మకం. సరే, ఇప్పటిదాకా మనం ఖగోళ, ఆధ్యాత్మిక విషయాలు చూశాం. ఇప్పుడు ఇంకొంచెం లోతుల్లోకి వెళ్దాం. అసలీ పేరులోనే ఉంది అసలు రహస్యం. ధనుస్. ఈ పదం వెనుక దాగున్న అసలు అర్థమేంటో చూద్దాం. ఒక మామూలు పదానికి విశ్వం యొక్క మూల శబ్దానికి సంబంధమేంటో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు.
ధనుస్సు అనగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది విల్లు, బాణం, అంతే కదా? కాని ఉపనిషత్తులేం చెప్తున్నాయంటే దీనికింకా చాలా లోతైన అర్థముంది. ఇది కేవలం ఒక ఆయుధం కాదు, అంతకు మించి చాలా ఉంది. ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవటానికి ఇక్కడ చూడండి, చాలా సింపుల్. ఒకటి, ధనుస్సు అంటే విల్లు. ఇది ప్రణవనాదాన్ని సూచిస్తుంది. ప్రణవనాదమంటే ఏంటో కాదు, సృష్టికి మూలమైన ఆది శబ్దం. రెండు, ఆ వింటి నారిని లాగి వదిలినప్పుడు ఒక సౌండ్ వస్తుంది కదా, దాన్నే టంకారం అంటారు. ఇక మూడోది అసలైన పాయింట్. ఈ టంకారమే మనందరికీ తెలిసిన ఓం అనే విశ్వనాదానికి మూలం. అంటే మొత్తం సృష్టికి మూలమైన శబ్దమే ఈ ధనుస్సు నుంచి పుడుతోందని ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఎంత అద్భుతంగా ఉందో కదా ఈ కనెక్షన్! ఓకే, ఇవన్నీ విన్నాక మనందర్లోనూ ఒక ప్రశ్నొస్తుంది. ఇంత పవిత్రమైన నెలలో మనం ఇంత సాధన చేస్తే చివరికి మనకు దక్కే ఫలమేంటి? దీని అసలు ఉద్దేశమేంటి? మన అల్టిమేట్ గోలేంటి? ఆ ప్రశ్నకు సమాధానం ఇక్కడుంది. మనం వెళ్లాల్సిన మార్గం సంకీర్తనం. అంటే భక్తితో భగవంతుడి నామాల్ని పాడుకోవటం. మరి దీన్ని సాధనంగా వాడుకోవాలి. ఆ విశ్వనాదమైన ఓంకారాన్ని మన పాటగా, మన గానంగా మార్చుకోవాలి. ఇక మన గమ్యమేంటి? ఆ పరమాత్మను చేరుకోవడం. ఇదే ధనుర్మాసంలో చేసే సాధన యొక్క అసలైన ఫలం. చూశారు కదా, ధనుర్మాసం వెనుక ఎంత లోతైన అర్థం దాగియుందో? శబ్దం, భక్తి, ఇంకా ఈ అనంతమైన విశ్వం, ఈ మూడింటికి మధ్య ఉన్న సంబంధం గురించి ఆలోచిస్తుంటేనే మనసుకేదో తెలియని ప్రశాంతత, ఒక అద్భుతమైన అనుభూతి కలుగుతుంది కదా.
మరియు విశ్వం ఎలా అనుసంధానించబడ్డాయి?
ఈ ఆలోచనతోనే ఈనాటి మన విశ్లేషణను ముగిద్దాం.